కనీసం రెండవ ఏడాది అయినా బిడ్డ బర్త్డేని జరిపించలేదంటూ ఉపాసన ఇక తన మామ చిరంజీవి పైన చాలా సీరియస్ అయినట్టు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు అయితే వైరల్ అవుతున్నాయి. ఇక వివాహం చేసుకున్న 10 ఏళ్ల తరువాత రామ్ చరణ్ ఉపాసన జంట పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. నిన్నటితో క్లీంకారకు 2 ఏళ్లొచ్చాయి. అయితే క్లీంకార ఫేస్ మాత్రం ఇప్పటికీ అభిమానులకి రివీల్ చేయలేదు. ఇకపోతే ఒకానొక ఇంటర్వ్యూలో రామ్ చరణ్ గారిని మీ కూతురు ఫేస్ని ఎప్పుడు మా అందరికీ చూపిస్తారు అని అడగగా, ఎప్పుడైతే నా కూతురు నన్ను నాన్న అని పిలుస్తుందో ఆ రోజు తప్పకుండా నా కూతురు ఫేస్ని రివీల్ చేస్తానంటూ తెలిపారు. కానీ ఇప్పటి వరకు మాత్రం కూతురు పేరుని ఫేస్ని రివీల్ చేయలేదని చెప్పాలి. అయితే ఇక చాలామంది నెటిజన్లు మాత్రం మీకు మాత్రమే పిల్లలు పుట్టినట్టు చాలా ఓవర్ చేస్తున్నారు ఉపాసన గారు అంటూ ఫేస్ చూపించినందుకు ఉపాసన గారిని చాలా రకాలుగా నెగిటివ్ కామెంట్స్ కూడా చేశారు. కానీ ఉపాసన గారు ఆమె లైఫ్ని సింపుల్గా లీడ్ చేస్తూ పాపతో ఎంజాయ్ చేస్తున్న మూమెంట్స్ని షేర్ చేస్తూ ఉన్న ముఖం మాత్రం చూపించకుండానే ఉన్నారు. అయితే ఉపాసన గారు మొదటి బర్త్డే చేయలేదు, రెండో బర్త్డే కూడా చేయలేదని బాధపడుతున్నట్టు కామెంట్స్ వినిపిస్తున్నాయి.